Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఉత్తరప్రదేశ్లోని వారణాసి మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇక్కడైతే మైండ్ బ్లోయింగ్ రేట్లు అని చెప్పాలండి. ఉత్తరప్రదేశ్ వారణాసిలో అయితే ఇక్కడ ఫుల్ డిమాండ్ ఉంది. మండి మొత్తానికి కలిపి కూడా ఒక వెహికల్ కూడా లేదంట. ఈరోజు అయితే మరీ భారీ స్థాయిలో అయితే ధరలు అయితే పెరగడం జరిగింది. మనం ఇందాక చెప్పింది అది బరబంకి ఉత్తరప్రదేశే. ఇప్పుడు మనం చెబుతుంది వచ్చేసి ఉత్తరప్రదేశ్ వారణాసి. ఇది వారణాసికి ఇంకొక పేరు బనారస్. బనారస్ అన్న ఉత్తరప్రదేశ్ వారణాసి అన్న రెండు ఒకటే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ మటుకు ధర మటుకు బీభత్సం. కేజీ టమోటా వచ్చేసి అరవై రూపాయలు. కేజీ టమోటా అరవై రూపాయలు, నెంబర్ వన్ సూపర్ ఫైన్ క్వాలిటీకి. మీడియం క్వాలిటీ వచ్చేసి కేజీ టమోటా యాభై రూపాయలు. అంటే మనం ఇరవై ఐదు కేజీల బాక్స్ లెక్కలో చూసుకుంటే పన్నెండు వందల యాభై రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా నడుస్తుంది ఇక్కడ వారణాసి మార్కెట్లో ఈరోజు ఉత్తరప్రదేశ్లో. అందుకే మన సైడ్ నుంచి లోడింగ్ స్టార్ట్.